America అధ్యక్షుడిగా trump పదవి బాధ్యతలు చేపట్టిన తరువాత ప్రపంచ ఆర్థిక వ్యవస్థల మీద తీవ్ర ప్రభావం కనిపిస్తోంది. అమెరికా ఫస్ట్ పేరుతో తమకు తమ దేశం తప్పించి ప్రపంచ దేశాలతో సంబంధం లేదన్న విషయాన్ని trump అదే పనిగా స్పష్టం చేయటమే కాదు, ఆ దిశగా రోజువారీగా తీసుకుంటున్న సంచలన నిర్ణయాలు ప్రపంచం మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. తాజాగా కెనడా, మెక్సికో ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం టారిఫ్లను మార్చి నాలుగు నుంచి అమలు చేయనున్నట్లుగా trump స్పష్టం చేస్తున్నారు. చైనా మీద విధించిన పది శాతం పన్నుకు అదనంగా మరో పది శాతం టారిఫ్ విధిస్తున్నట్లుగా trump స్పష్టం చేయటం ప్రపంచ మార్కెట్లను కుదిపేసింది. ఈ మొత్తం ప్రభావం మన స్టాక్ మార్కెట్ల మీద పడింది. మన సూచీలు దారుణంగా క్షీణించాయి. trump అధికారంలో చేపట్టడానికి కాస్త ముందుగా మొదలైన పతనం అంతకంతకు తీవ్ర రూపం దాలుస్తోంది. నిఫ్టీ వరుసగా డీలా పడింది. విదేశీ సంస్థాంగ మదుపర్ల అమ్మకాలు మరింత పెరగటం ప్రపంచ ఆర్థిక అనిశ్చితులు మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీశాయి. దేశీయంగా చూస్తే అక్టోబర్, డిసెంబర్ త్రైమాసికానికి జీడీపీ వృద్ధి గణాంకాల విడుదల నేపథ్యంలో మదుపర్లు అప్రమత్తతో వ్యవహరించారు. దీంతో మార్కెట్ను మరోసారి పతనాన్ని చూసింది. బ్లాక్ ఫ్రైడేగా మారిన ఈ శుక్రవారం ఒక్క రోజులో తొమ్మిది లక్షల కోట్ల మదుపర్లు సంపద ఆవిరైంది. నిజానికి భారత స్టాక్ మార్కెట్ మాత్రమే కాదు, ఆసియా మార్కెట్లన్నీ నష్టాల్లో ముగియగా ఐరోపా మార్కెట్లు ప్రతికూల ధోరణితో మొదలు కావడం గమనార్హం. బీఎస్ఈలో నమోదిక కంపెనీల మార్కెట్ విలువ ఒక్క శుక్రవారం తొమ్మిది లక్షల ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు కోట్లు తగ్గింది. ఈ వారం మొత్తం మీద ఇరవై లక్షల కోట్ల మేర మదుపర్లు సంపదకు నష్టం వాటిల్లగా గడిచిన ఐదు నెలల్లో సాగుతున్న పతనం విలువ దాదాపు తొంభై మూడు పాయింట్ తొమ్మిది ఒక లక్ష కోట్లుగా అంచనా వేశారు. ఏడాదిలో సెన్సెక్స్ నిఫ్టీకి ఒక రోజులో వచ్చిన అత్యధిక నష్టాలు ఇవే. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున సెన్సెక్స్ ఎనభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పాయింట్ల వద్ద జీవనకాల గరిష్టాన్ని తాకింది. అక్కడ నుంచి చూస్తే ఇప్పటికీ పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం సూచి నష్టపోయి పన్నెండు వేల ఏడు వందల ఎనభై పాయింట్లకు పరిమితమైంది. నిఫ్టీ సైతం తన జీవితకాల గరిష్టమైన ఇరవై ఆరు వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ల నుంచి పదిహేను పాయింట్ ఏడు శాతం తగ్గింది. ఈ ఐదు నెలల్లో నాలుగు వేల నూట యాభై రెండు పాయింట్లను కోల్పోయింది. నిఫ్టీ ఐదు వందల సూచీల్లో నూట నలభై ఎనిమిది కంపెనీల షేర్లు తాజా యాభై రెండు వారాల కనిష్టానికి దిగి వచ్చాయి. ఇరవై కంపెనీల షేర్లు పది నుంచి ఇరవై శాతం శ్రేణిలో నష్టపోయాయి. మూడు వందల పద్దెనిమిది కంపెనీల షేర్లు లోయర్ సర్క్యూట్ను తాకాయి. మార్కెట్ ఇదే తీరు కొనసాగితే వచ్చే ఆర్థిక సంవత్సరానికి సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ పన్ను రూపంలో ఎనభై వేల కోట్లు వస్తాయని అంచనా వేశారని, తాజా పరిణామాల్లో నలభై వేల కోట్ల అంచనాల్ని అందుకోవటం కష్టమేనంటున్నారు. అంతేకాదు, ప్రస్తుతం స్టాక్ మార్కెట్లో ఒకటి లేదా రెండు కోట్ల మంది మాత్రమే కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉండటం చూస్తే ఎంత ఒత్తిడితో మార్కెట్ ఉన్నదన్నది అర్థమవుతోందని మార్కెట్ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి.